నిన్న జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ మేడం, నేను పథకాలకు నొక్కిన డబ్బులు వేయనివ్వటం లేదు, ఈ ఎలక్షన్లు సరిగ్గా జరుగుతాయని నమ్మకం లేదు, ఎందుకంటే అధికారులను మార్చేస్తున్నారు అని ఒక ఇచ్చిన స్టేట్మెంట్ని అసలు ఎలా చూడాలంటారు? మొన్నటి వరకు చేస్తే కనుక why not 175 అన్నారు, why not Kuppam అన్నారు. మరి గతంలో చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఒకే ఒక ఫిర్యాదుతోటి అప్పుడు సిఎస్ని అప్పుడు డీజీని మార్చినా ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు దీని గురించి మాట్లాడలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక డీజీపీని మార్చేతలకి ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
నిన్న పోలీసులు అందరూ ఓట్లు టీడీపీ ప్రభుత్వానికి కూటమికి గుద్దేశారండి. ఇదిగోండి వేలుముద్ర, వేలు మీద ఓటేసాము, మాలో మార్పు బిగినైంది. మార్పు కాదు మేడం, కడుపులో భయంకరమైన బాధ ఉంది, వాడు చెప్పిన చెంచాగిరి చేయలేకపోతున్నాం, మేము ఎలా ఓట్లు టీడీపీకి వేసేస్తామన్న ఉద్దేశంతో, కూటమి ప్రభుత్వానికి వేసేస్తామన్న ఉద్దేశంతో చాలా ఓట్లు తీశాడు. కానీ మేము గొడవ పడ్డాం, గొడవ పెట్టుకున్నాం, సిపికి కంప్లైంట్ ఇచ్చాం, డీజీపీ దాకా పోయాం. దీని తర్వాత దీని పర్యవసానం ఈరోజు డీజీపీ మార్పు. అంతేకాకుండా మా ఓట్లు మళ్ళీ మాకు వెలికి తీసిస్తే ఫామ్ 12 పెట్టుకుంటే మేము తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విజయవాడ సమక్షంలో ఓట్లు వేసాం. ప్రభుత్వంలో 4.5 లక్ష ఓట్లు స్కూల్ టీచర్లు కానీ, ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఏదైతే రక్షక భటులు పోలీస్ వర్గం కానీ అందరూ ఏకగ్రీవంగా కూటమి వైపుకి వెళ్ళిపోయారు. కాచేవాడే కూటమి వైపు వెళ్ళిపోతే వెనకాల ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇకపోతే జగన్మోహన్ రెడ్డి why not 175 అనే పదాన్ని వదిలేసి ఇదిగో డీజీపీని మార్చేశారు. ఎలక్షన్లో వాళ్లే గెలుస్తున్నారు, కానీ కుట్ర కోణంతో గెలిచారు. నేనే గెలిచుండేవాడిని, ఓట్లు గల్లంత చేశారు, మోసం చేశారు, దొంగ ఓట్లు సృష్టించారు, అందుకే గెలిచారు అని రేపు మనం గెలిచాక ఆయన ఇవ్వబోయే స్టేట్మెంట్ అండి. మనం గెలుస్తున్నాం, గెలవబోతున్నాం అన్న విషయాన్ని ఇక ఫిక్స్ అయిపోయారు. ఇకపోతే పోటీ చేసే ఎమ్మెల్యేలు 50 కోట్లు ఖర్చు పెట్టే చట 5 కోట్లే ఖర్చు పెట్టండి అన్న, ఎందుకంటే 45 కోట్లు వృధా అయిపోతాయి. ఏదో పెట్టాలి కాబట్టి పెట్టండి అన్న, ఎక్కువ తక్కువ పెట్టకండి, ఓటుకి అసలు డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఓటుకి డబ్బులు ఇచ్చినా తీసుకున్న ప్రజలు కూటమికే గెలిపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి అమరావతి కావాలి, పోలవరం పూర్తవ్వాలి, ప్రతి చేనుకి నీరుండాలి, ప్రతి చేతికి పని ఉండాలి అన్న బాబుగారి సిద్ధాంతం, మళ్ళీ బాబే కావాలి, బాబును మళ్ళీ రప్పించాలి అంటూ కొన్ని స్లోగన్స్ వస్తున్నాయి చూడండి. బాబు రావాలంటే భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, ఇవన్నీ కూడా నిజమైపోతాయండి. ఇక ఆయన ఓటమి ఆయన కళ్ళ ముందు కనపడిపోతుంది కాబట్టి ఇక పక్క రాష్ట్రానికి పోయినా సరే అక్కడ రేవంత్ రెడ్డి అన్న కర్రబొట్టు కూర్చున్నాడు కాబట్టి సిబిఐ వాళ్ళు ఎత్తుకుపోతారు కాబట్టి లండన్లో దాచుకున్న ప్రత్యేక దీవిలో భార్య, భర్త, ఇద్దరు బిడ్డలు, అమ్మ, నాన్న, తమిళమ్మాయి చెంచాగిరి వెళ్ళిపోతారు. అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంటుందో మరి. అవినాష్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు వాళ్ళు ఇక్కడే ఉంటారా? భారతిరెడ్డి గారి ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి గారి కుటుంబం కూడా వెళ్ళిపోవాల్సిందేనా? ఎందుకంటే ఆయన అలా వదిలేసి వచ్చే పరిస్థితి లేదు. అన్నా తమ్ముడు కలిసే ఉండాలి కాబట్టి, అది భారతిరెడ్డి గారి కోరిక కాబట్టి, రిమోట్ కంట్రోల్ కాబట్టి. సో భారతిరెడ్డి గారు ఏదైతే అవినాష్ రెడ్డి గారి కుటుంబాన్ని కూడా ప్రత్యేక దీవికి తీసుకెళ్ళిపోతుందా? వాళ్ళని ఇక్కడే వదిలేస్తే పాపం అవినాష్ రెడ్డి గారు జైల్లో ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ మనసు ప్రశాంతత ఉండదేమో. మరి ఏం చేస్తారు? ఈ కుటుంబ సదా కథా చిత్రం మొత్తం కుటుంబ సతీ సమేతంగా వెళ్ళిపోతారా?
అనేది చూడాలండి. ఎనీవే మనం గెలుస్తున్నాం అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో మీరు తెలుసుకోండి. ఇకపోతే కూటమి గెలుస్తుంది, కానీ నన్ను మోసం చేసి గెలిపించుకున్నారు. సిఎస్ జవహర్ రెడ్డి గారిని రేపు ఎల్లుండి మార్చేస్తాం. అదే రకంగా డీజీపీ సర్దేసుకున్నారు. మీకు ఒక విషయం తెలియాలి, పోలీసు వారు చెప్పారండి, డీజీపీ వెళ్ళిపోతుంటే ప్రతి అకౌంట్లోంచి శాలరీ అకౌంట్లోంచి 5,000 కట్ చేసి ఆయనకి సెండప్ పార్టీ ఇవ్వాలని 2.5 కోట్లు పక్కన పెట్టేశారండి. కానీ అకౌంట్లోంచి 10,000 కట్ చేయమనండి, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి సెండప్ పార్టీ మేమే ఇస్తాం అని ముందుకొచ్చిన పోలీస్ వర్గాలు చూశారు కదా. మీరు వదిలిన బాణం ఒకటిగా వదిలితే రెండుగా వచ్చి గుచ్చుకుంది సునీతమ్మ, షర్మిలమ్మ. మీరు ఎవరినైతే మా ముందు విలన్లా సృష్టించారో ఆ విలన్లే ఈసారి ఎలక్షన్లో మాకు కాచి కాపాడి ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం. జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడమే కాదు, అకౌంట్లోంచి 5 కాదు 10 కట్ చేసుకొని ఈయనకు కూడా సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తాము అనే విషయాన్ని తేల్చి చెప్పేసిన పోలీస్ వర్గం, రేపు చెప్పబోతున్న సిఐడి వర్గం కూడా, ఎందుకంటే ఇంకా కొద్ది గొప్ప అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చెంచాగిరి చేయలేకపోతున్నారు. రేపు మే 13 తర్వాత ఇక ఎవరు ఎవరి మాట వింటారు? గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్యాలెస్లో కొలువు తీర్చుకుంటారు? అసలు ఈ దేశంలో ఉంటారా? సమ్మర్ టూర్ అంటూ నా బిడ్డల దగ్గరికి వెళ్ళిపోతున్నానంటూ మళ్ళీ సిబిఐ దగ్గర పర్మిషన్ తీసుకొని కూతురు దగ్గరికి వెళ్ళిపోతారా? రిజల్ట్ వచ్చే వరకు రారా? రిజల్ట్ తేడా పడితే అక్కడే ఆగిపోతారా? అక్కడి నుంచి తీసుకురావడానికి వీలు లేకుండా ప్రత్యేక దివిలోకి లండన్ నుంచి వెళ్ళిపోతారా? చూద్దాం. తప్పించుకొని ఎంత దూరం మీరు వెళ్ళిపోతున్నా మిమ్మల్ని వెంటాడేది ప్రజాప్రతినిధులు కాదు, రాష్ట్ర ప్రజలు. అవకాశం ఒక్క ఛాన్స్ అని ఇస్తే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన నిన్ను వెతికి వెతికి పట్టుకొని లండన్కి సైతం ఈరోజు వారధి వేసుకుని అక్కడి నుంచి ఈడ్చుకొచ్చి నిన్ను ఇక్కడ అరెస్టు చేపించకపోతే ఆంధ్ర రాష్ట్రం పేరు దేశవ్యాప్తంగా ఇకపోతే ప్రచురితం అయిపోతుందండి. ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒక సిబిఐ వెళ్ళి లండన్లో ఉన్న వాడిని పట్టక తెచ్చింది అంటే చరిత్ర అయిద్ది. సింగం సినిమా మళ్ళీ రిపీట్ అయిద్దండి.